అబ్బబ్బ చేపలు ఏమున్నాయే, ముద్దుల చేపలు ఏమున్నాయే, అబ్బబ్బ చేపలు ఏమున్నాయే, ముద్దుల మూడు చేపలు ఏమున్నాయే. చూస్తూ చూస్తూ ఉంటే నోట్లో నీరు వచ్చేస్తుందండి. ఏమండోయ్, శ్రావణ మాస కార్తీక మాసంలో అరుణ చేపలను చూపిస్తుందని అనుకోవద్దండి. మేమైతే నాన్ వెజ్ ఫేవరేటర్స్ అండి. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళని ఎవ్వరు ఆపినా ఆగరు కదండి. అది ఎంత అయినా అని చూడండి నా చేష్టలు చూడండి. మీకు నవ్వొస్తే కాసేపు నవ్వుకోండి. ఏం చేయాలండి, ఈ ఈ వీడియోల పిచ్చిలో అసలు ఏం చేస్తున్నానో అర్థమైతలేదు ఫ్రెండ్స్. లాస్ట్కి రోజుకు పెట్టుకోవాలి వీడియోలు, ఆ వీడియోలకు వ్యూస్ రాకున్నా టెన్షన్ పడాలి, లైకులు రాకున్నా టెన్షన్ పడాలి. దేవుడా ఏంటి ఈ పరిస్థితి. చూడండి చూడండి, నేనైతే డ్యాన్స్ చేస్తున్నానండి. నేనైతే మూడు చేపలు, మూడు చేపల కథ. మూడు చేపలకు మూడు స్పూన్ల కారం అండి. దట్టాయించి వేస్తున్నానండి. ఉప్పు కారం కమ్మగా తింటాం. చూసుకోండి, వేసుకో. మూడు మూడు చేపలకు మూడు స్పూన్ల కారము, ఒక స్పూన్ పసుపు. అబ్బబ్బ చేపలు ఏమున్నాయే, ముద్దుల చేపలు ముద్దుగున్నాయే. చేపల మసాలా అండి, ఫేవరెట్ చేపల మసాలా. అదే వేయకపోతే మా ఆయనకి గొంతు కాడికి వస్తుందండి. నేను ఇంట్లో నూరిన ఉన్నేవి కదనే మిరియాలు అవి ఇవి వేసి అన్నీ కలిపిన మసాలా నూరినా కదంటే అంతే. కొందరు వినరు, విననప్పుడు మనం వాళ్ళ పోటీగానే పోవాలండి. చాలండోయ్, ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, వద్దు వద్దు వద్దు, చాలు చాలు. ఎందుకంటే ఆల్రెడీ అల్లంలో వేసింటాము అల్లం పేస్ట్, దానిలో ఉప్పు వేసి నిమ్మకాయ వేసి పసుపు వేసి నూరుకుంటాం కదండి మనము. కొంచెం అల్లం ఎక్కువ పడితేనే బాగుంటుంది కదండి. అబ్బబ్బా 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 అబ్బబ్బా, చేపలు చేయడం ఎంత ఈజో దాన్ని కడుక్కోవడం చాలా కష్టం అండి. తర్వాత మా ఆయన ఉన్నాడు చూడండి, సంపి పెడతాడు దాన్ని. షాంపూ వేసి కడగంటాడు, ప్లేట్లని ఇల్లు కడగంటాడు, అన్నీ రకరకాలండి. కార్న్ఫ్లోర్ అండి. అసలు నాకైతే చాలా విసుగొచ్చిపోయిందండి ఈ చేపలు తేవడమేమో కానీ నాకు పని చేయడం అయితే ఎక్కువ అలసిపోతున్నానండి. పొద్దున్న లేస్తే అయిపోయి ఇంకా పలమడం స్టార్ట్ చేస్తాడు. అది వాసన వస్తుంది, ఇది వాసన వస్తుంది, నీతోన వాసన వస్తుంది, ప్లేట్ వాసన వస్తుంది, నీ చున్నీ వాసన వస్తుంది, అన్నీ చంపి పడేస్తాడు ఫ్రెండ్స్. తినడానికి తినాలంటాడు, చేయడానికి చేయాలంటాడండి. ఆయిల్ వేసుకుంటున్నానండి. అన్నీ కలిపేసి అలా వచ్చేసాడు చూడు. మళ్ళీ కలిపేటప్పుడు కూడా ఎట్లా కలుపుతావు, ఇంతకు బొక్కలు కడిగినావా, అవి కడిగినావా, దాని లోపల అది తీసినావా. అగో ఆయనకు తీసి మరీ చూపిస్తున్నాను చూడండి. నల్లగా ఉంటుంది, అది స్మెల్ వస్తుంది, నీట్గా కడిగినావా లేదా. మా ఆయనకి ఎప్పుడు నా మీదనే డౌట్ అండి. ఇది ఎప్పుడు వీడియోలో పిచ్చిలో నాకు ఏం పెడుతుందో ఏం వేసి పెడుతుందో అన్నట్లు అయిపోయింది లాస్ట్కి. అదైతే కరెక్టే కదండి, మనం చేసే పనులు అవే కదండి. ఎప్పుడు వీడియోల పిచ్చిలోనే పడి ఉంటాం కదండి.